ప్లస్ ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అదేవిధంగా మాతో టిఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా ఉదయపడక నమస్కారం మొన్నటి రోజున టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జరిగిన పత్రికా సమావేశంలో మాట్లాడిన విషయాలపై నిన్నటి రోజున కాంగ్రెస్ పార్టీ పెద్దలు నాయకులందరూ కూడా ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది ఆ ప్రెస్ మీట్ నిర్వహించిన విధానం ఏదైతే ఉందో ఆ విషయంలో అయ్యా సిరిసిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేక మహేందర్ రెడ్డి గారి విషయానికి వస్తే నేను కులపరంగా అక్కడ ఏదైతే మా వాళ్ళకు సంబంధించిన వ్యక్తి బైలి అమర్ సవంతులు వ్యక్తిగత కారణాలతో ఆత్మహత్య చేసుకున్నారని చెప్పి మాట్లాడిన ధర్మిళ అది నేను దాన్ని ఖండించడం జరిగింది వాళ్ళు ఏదైతే ఆత్మహత్య చేసుకున్నారో వాళ్ళకు సానుభూతి నేర్పాల్సింది పోయి వాళ్ళ మరణాన్ని కూడా ఎగతాళి చేసే విధంగా మాట్లాడిన సందర్భాన్ని నేను ఖండించిన దానికి నిన్న జరిగిన ప్రెస్మెంట్లో కాంగ్రెస్ పార్టీ ప్రెస్మెంట్లో మీ అందరి చిట్టాలు మా దగ్గర ఉన్నాయి మేము కూడా సినిమా చూపిస్తామని చెప్పి మా నాయకులు మాట్లాడుతున్నారు అయ్యా మీ అందరు మా అందరి చిట్టాలు మీ దగ్గర ఉన్నప్పుడు మీ అందరి చిట్టాలు కూడా మా దగ్గర కూడా ఉంటాయి రాజకీయాలలో విమర్శ పతి విమర్శ చేసుకోవాలి కానీ వ్యక్తిగతంగా పోదామంటే మేము కూడా సిద్ధంగానే ఉన్నాం మీ అందరి చుట్టాలు కూడా మా దగ్గర కూడా ఉన్నాయి మాకు ఇబ్బందులు ఏం లేవు అది గమనించాల రెండవది నాకు సంబంధించి అపర మేధావి మేధస్సు కలిగిన హైకోర్టు అడ్వకేట్ లాయర్ గారు ఎవరైతే సిరిసిల్చారు కెకే మహేందర్ రెడ్డి గారు ఉన్నారో వాళ్ళ చెంచ నాకు సంబంధించిన వ్యక్తిగత నా వ్యాపారం అది ఆరు సంవత్సరాల క్రితం జరిగింది తను నా దగ్గర పనిచేస్తున్న గార్మెంట్ కార్మికుడు తను మధ్యలో పని పని చేస్తే తను నా దగ్గర అడ్వాన్స్ తీసుకొని ఉన్నాను లెక్క పెండింగ్ ఉంది నాకు డబ్బులు ముందు అడిగితే లెక్కలు ఏదైతే లెక్క చేస్తామో ప్రతిరోజు ఐదు తారీఖు ఆ రోజున వచ్చి డబ్బులు తీసుకుని చెప్పినాం ధర అప్పుడు ఎలక్షన్ సమయం మా పాత పాలకాలకు మా బాలిక్యకి సంబంధించిన స్త్రీమకి సంబంధించిన పాత పాలకాల అయిపోయింది ఆ రెండు వేల పద్దెనిమిది టైంలో కావాలని చెప్పి రాజకీయంగా నన్ను దెబ్బతీయడానికి కొంతమంది వ్యక్తులు నా పైన పైన కుటుంబలో భాగం ఆ వీడియో తన ఫోటోకి ఫోన్ తీసుకొని వచ్చి నేను పేమెంట్ చేసేటప్పుడు నాకు పైసలు ఏం చెప్పి అనుకుంటే ఇప్పుడు దగ్గర వాళ్ళ పేమెంట్ నడుస్తుంది రెండు రోజుల తర్వాత రాజకీయంలో చెప్తే అది రికార్డ్ చేసిన పిడియానికి లేవు దానికి లేవు కావాలని చెప్పి సృష్టించిన కథ అది దాని మీద గౌరవం అప్పటి సిఏ గారి దగ్గర తన పిటిషన్ ఇస్తే నన్ను వినడం జరిగింది నేను పోయినా మాట్లాడినా లెక్క చేసినా నా అడ్వాన్స్ ఏదైతే తనకిచ్చిన అడ్వాన్స్ ఉందో అది పట్టుకొని రిమైనింగ్ పైసలు కూడా పే చేయడం జరిగింది అది ఆరు సంవత్సరాల క్రితం సమస్యపోయిన పోయిన సమస్య రాజకీయంగా నేను మాట్లాడిన ఏదైతే మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడిన దానికి మీకు కౌంటర్ ఇచ్చే ధైర్యం లేక మీ దగ్గర నేను కౌంటర్ ఇచ్చే సబ్జెక్టు లేక నా వ్యక్తిగత వ్యాపారం దేవునికి పోయింది అట్లా పోవాలంటే ఏదైతే ఆ చర్చ వ్యక్తిగత పేరు తన గురించి నేను చెప్పగలుగుతాను తను పెళ్లి చేసుకున్నాడు తన భార్య హింసలు పెట్టిండు ఆ భార్య కిరోసం మోసుకుంటా అని చెప్పి అన్నది పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టిండు చివరికి విడర్లు మనం ఫోర్స్ అని చెప్పి నేను కూడా అనగలుగుతాను కానీ నేను అన ఎందుకన్నా అంటే ఆ స్థాయికి నేను దిగజార ఉన్నతమైన విలువలు ఉన్నతమైన రాజకీయం చేయాలని తనలాగా దిగజారిపోయి మాట్లాడే వ్యవస్థ ట్రోల్ చేసే వ్యవస్థ నాకు కాదు అట్లే ట్రోల్ చేయాలనుకుంటే మీకు సంబంధించిన చిట్టాలు కూడా మా దగ్గర ఉన్నాయి మేము కానీ మీలాగా దిగజాలు రాజకీయాలు మేము చేయదలుచుకోలేదు అంతేకాకుండా నేను ఆ ప్రెస్ మీట్లో పెద్దలు కాంగ్రెస్ పెద్దలు మాట్లాడారు ఏదైతే చైర్మన్ వైస్ చైర్మన్ గురించి మాట్లాడారు అయ్యా మీ దగ్గర చిట్టాలు ఉన్నాయి అంటున్నారు కదా స్పీక్ ప్రత్యేకించి చైర్మన్ వై చైర్మన్ నుంచి మాట్లాడారు కదా మీరు పెట్టారు బయట పెడితే కదా బెదిరియన దేనికి బయట పెట్టేసే రాజకీయ పరంగా విమర్శలు చేసుకోవాలి కానీ వ్యక్తిగతంగా పోతా ఉంటే ప్రతి ఎండికో మండిపోయి ఉంటుంది మీకు సంబంధించిన చిట్టాలు కూడా ఉండే అది గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా అంతేకాకుండా ఇక నియోజకవర్గ ఇన్ఛార్జ్ అపర మేధావి హైకోర్టు నాయర్ గారు మీరు ఏదైతే చేపిస్తున్నా ఈ చెంచాగత పనిచేసి ప్రజల పడుతున్న ఇబ్బందులు ప్రజలకు మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు సిరిసిల్లాలో నెలకొన్న ఆ పరిస్థితి అప్పుల బాధలు ఆకలి ఆత్మహత్యలు ఏవైతున్నాయో నిరోధానికి సంబంధించిన కార్యక్రమాలు మీరు చేయండి ప్రతిపక్షమైన మేము రాష్ట్రంలో ప్రతిపక్షము ఇక్కడ పద్మశాలి బిడ్డలమైన మేము మీకు సంపూర్ణంగా సహకరిస్తాం కానీ ఈ ఆత్మహత్యల మీద అప్పుల మీద ఏదో తూతూ మంత్రంగా మాట్లాడి మా యొక్క మనోభావం ఎవరి ఎంత చెప్పారు మరొకసారి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీ చెంచాలను ఈ వ్యక్తిగత విషయాలు చేస్తే మేము కూడా వ్యక్తిగత విధంగా చాలేయడానికి ఆస్కారం ఉందని చెప్పిన సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం మొన్నటి రోజున సిరిసిలాలో జంట ఆత్మహత్యలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో సిరిసిలాలో దాదాపు అందరూ కూడా బాధాకరమైనటువంటి సంఘటన అది అందరూ కూడా బాధపడినటువంటి సంఘటన ఎందుకంటే గత కొన్ని రోజులుగా సిరిసిలాలో పనులు లేకపోవడంతో ఆర్థిక సమస్యలు పెరిగిపోయి వారి యొక్క కుటుంబ జీవన విధానం గడపలేనటువంటి పరిస్థితిలో వారు మరణాలకు పాల్పడడం జరుగుతారు దీన్ని ఆ జరిగినటువంటి చావులను కూడా వాళ్ళు బలవన్మానాన్ని పొంది ఆత్మహత్య చేసుకుంటే కూడా వ్యక్తిగత కారణాలతో చనిపోయారని చెప్పి చెప్తూ వాళ్ళని ఎద్దేవా చేసే విధంగా మాట్లాడుతున్నారని చెప్పేసి ఉన్న మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రెస్ ద్వారా దాన్ని ఖండించడం జరిగింది దానికి నిన్న మళ్ళా కాంగ్రెస్ నాయకులు కొంతమంది ఇక్కడ ముఖ్య నాయకులు ప్రెస్ మీట్ పెట్టి వా వాటి మీద మాట్లాడకుండా వ్యక్తిగతంగా వేరే విషయాలు మాట్లాడుతూ వేరే విషయాల జోలి పోవడం జరుగుతూ ఆ విధంగా కాకుండా మీరు ఇక్కడ జీత కార్మికులు జరిగే దానికి మీరు ఏం చేస్తా ఉన్నారు మీ చర్యలేంటి వీటి నిరోధానికి మీరు తీసుకున్నటువంటి ఏంటి సిరిసిల్లలో నేత కార్మికులకు ఏ విధమైనటువంటి భరోసా ఇస్తూ ఉన్నారు వాటిని చెప్పే విధంగా మీరు అధికార పార్టీలో ఉన్నారు వాటికి చెప్పి ఇక్కడ నేత కార్మికుల ఆత్మహత్యను నిర్వారించేలా చర్యలు ఉన్నారే కానీ ప్రతిపక్షాల మీద నోరు పారేసుకొని అనవసరంగా మాట్లాడి ఏదో మాట్లాడితే దాని గురించి కరెక్ట్ కాదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ఇక్కడైనా కూడా మీరు నిన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా ఇక్కడ నేత కార్మికులు చనిపోయినారు ఆది శ్రీనివాస్ గారు వచ్చి వారిని పరామర్శించిపోయింది ఒకసారి ఆది శ్రీనివాస్ గారిని చూడండి మన పక్క కదా ఎమ్మెల్యేగా తాను పరామర్శించిన తీరు చూడండి మీరు ఇక్కడ కాంగ్రెస్ ఇక్కడ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి వారు మీరు వారితో పోయినటువంటి వారు మీరు పరామర్శించిన తీరు చూడండి ఒక్కసారి మీరు ఆత్మవిమర్శలు చేసుకోండి ఇక్కడ నేత కార్మికులను కనీసం ఈ చావుల పైన కూడా మీరు రాద్ధాంతం చేసి అనవసరంగా ఇక్కడ నేత కార్మికుల మనోభావం దెబ్బతీయవద్దని చెప్పి Saya sendiri tak boleh umar susta thank you